Srikrishna Janmashtami వ్రతం చేయటం వలన కలిగే అద్భుతమైన ప్రయోజనాలు ఏమిటో ఈ వీడియోలో చూద్దాం. శ్రీకృష్ణ జన్మాష్టమి వ్రతం చేస్తున్నంత కాలం ప్రపంచము వర్ధిల్లుతుంది. అంత శక్తివంతమైన శ్రీకృష్ణ జన్మాష్టమి వ్రతం చేయటం వలన ఏడు జన్మాల పాపాలు దగ్ధమవుతాయి. శ్రీకృష్ణ జన్మాష్టమి వ్రతం ప్రతి సంవత్సరం చేసిన వారికి పుత్ర సంతానము, ఆరోగ్యము, ధనధాన్యాలు, మంచి గృహము, దీర్ఘాయువు, అధికారము మున్నగు మనోవాంఛితాలన్నీ నెరవేరుతాయి. ఏ గృహంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వ్రతం జరుగుతుందో అక్కడ అకాల మృత్యువు, గర్భపాతం, వైధవ్యం, దౌర్భాగ్యం, కలహాలు ఉండవు. జీవితంలో ఒక్క మారు అయినా ఈ వ్రతం చేస్తే వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఏ ప్రదేశంలో ఈ ఉత్సవం నిరాటంకంగా చేయబడుతుందో అక్కడ శిశుమరణాలు, అకాల మృత్యువు, వర్షాభావము, ఈతి బాధలు ఉండవు అని భవిష్య పురాణం ఉత్తరాఖండలో శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజుతో చెప్పారు.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.